gunturలో నేషనల్ హైవేకి అతి దగ్గరలో జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి bank ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక గోడౌన్ అండి. మనకి bank ఆక్షన్ అయితే వస్తుంది. ఇది గుంటూరు విజయవాడ నేషనల్ హైవే ఉంది కండి, దానికి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో వస్తుందండి. ఇది ఒక R AGAHARAM area అండి, ఆ ఏటుకూరు బైపాస్ రోడ్డు. ఇక్కడ ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసండి పదిహేడు వందల తొంభై ఐదు గజాలు అండి. పదిహేడు వందల తొంభై ఐదు గజాలు అండి. North and east corner bit ఇది. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి, గోడౌను. సో ఈ ప్రాపర్టీ మనకి bank ఆక్షన్లో అయితే సేల్కి వచ్చింది. నేషనల్ హైవేకి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. గుంటూరు ఏటుకూరు బైపాస్ రోడ్ అండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తుందండి, ఇది రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు స్టార్ట్ అవుతుందండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇదంతా కూడా అండి కమర్షియల్ ఏరియా అండి. చుట్టూ గోడౌన్స్ ఏ ఉంటాయి. సో కమర్షియల్గా కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.